శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు యాభై ఒకటవ సంచిక September పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని రెండవ కథ వినాయకుడి దయ. సృష్టికి ఆదిలో భగవానుడైనటువంటి శ్రీ మహావిష్ణువు అవతరించి ముందుగా తన నాభి కమలమందు బ్రహ్మను నెలకొల్పుకున్నాడు. వెంటనే, ఓయి brahma, చక్కగా ఆలోచించి నీవు ఇప్పుడే పద్నాలుగు భువనాలను ఏర్పాటు చేయి, ఒక్కొక్క లోకంలో రకరకాల జీవకోటిని సృష్టించు అని ఆజ్ఞాపించాడు. అయితే బ్రహ్మాండమైన సృష్టి చేయాలంటే ఆలోచించటానికి ఒక్క తల సరిపోతుందా? అందుకే బాగా ఆలోచించటం కోసం బ్రహ్మకు నాలుగు తలలిచ్చాడు విష్ణువు. విష్ణుమూర్తి ఆజ్ఞ ప్రకారం brahma తన నాలుగు తలలతోనూ ఆలోచించి సృష్టి కార్యం ప్రారంభించాడు. ముందుగా పద్నాలుగు భువనాలు ఏర్పాటు చేశాడు. ఏ లోకంలో ఎటువంటి జీవకోటి ఉండాలో నిశ్చయించుకున్నాడు. భూలోకంలో జంతువులు, పక్షులు, వృక్షాలు, క్రిమి కీటకాదులు, వీటన్నిటికంటే ముఖ్యంగా మానవ జాతి ఉండాలి అనుకున్నాడు. అయితే మానవుడు ఏ ఆకారంలో ఉండాలి అని ప్రశ్న వచ్చింది. ఒకానొక స్వరూపం తన మనస్సులో ఊహించుకొని మానవుని సృష్టించబోయాడు brahma. కోట్ల కొద్దీ మొండెములు తయారు చేసి ఒక్కొక్క దానికి తలకాయలు అమర్చాడు. తలకి ఒక ముఖం, ముఖంలో రెండు కన్నులు, ముక్కు, నోరు, రెండు పక్కల రెండు చెవులు. ఇవన్నీ అయిన తర్వాత శరీరానికి పొట్ట, వీపు మొదలైన అవయవాలు, రెండేసి చొప్పున కాళ్ళు, చేతులు, కాళ్లకు చేతులకు ఐదేసి వేళ్ళు ఈ మోస్తారుగా తయారు చేయబోయాడు. కానీ బ్రహ్మదేవుడు ఒక విధంగా చేయబోతే మానవుని స్వరూపం మరొక విధంగా తయారు కాదొచ్చింది. ఒక మొండెం తీసుకొని దానికి brahma ఒక ముఖం పెడదామనుకునేటంతలో ఆ ముఖం రెండు ముఖాలుగా మారిపోయింది. రెండు కన్నులు తీర్చిదిద్దేసరికల్లా ఈశ్వరునికి మళ్ళీ నుదుట మూడవ నేత్రం ములుచుకొచ్చింది. రెండు పక్కల రెండు చేతులు అమర్చుదామనుకునేవాడు. పాపం, ఆ రెండిటికి మరొక రెండొచ్చి అతుక్కునేవి. సరిగ్గా లెక్కపెట్టి రెండే కాళ్ళు పెట్టబోయేవాడు. కాళ్ళు తయారు చేసిన పోగులో నుంచి మరి మూడు కాళ్ళు వచ్చి అవి మొత్తం ఐదు కాళ్ళు అయ్యేవి. ఇదంతా చూసి బ్రహ్మకు హడలు పుట్టింది. తనకు వశం తప్పిపోయి ఇటువంటి వికార స్వరూపాలు తయారు కావడానికి కారణం ఏమై ఉంటుందా అని తన నాలుగు తలలతోనూ మళ్ళీ ఒకసారి తీవ్రంగా యోచింపసాగాడు బ్రహ్మదేవుడు.
ఇలా యోచిస్తున్న సమయంలో ఆయన తయారు చేసిన మానవ స్వరూపాలు కొన్ని నవ్వినాయి, మరికొన్ని పళ్ళు పైకి పెట్టి ఇకిలించినాయి, ఇంకొన్ని స్వరూపాలు తననే కొట్టవచ్చినాయి, తక్కిన మరికొన్ని ముఖాలు గుడ్లు గిరగిరా తిప్పి బ్రహ్మను భయపెట్టినాయి. ఈ చేష్టలు చూసి బ్రహ్మకు చెప్పలేని కంగారు పుట్టింది. తను సృష్టించిన మానవ స్వరూపాలే ఇలా తనకు ఎదురు తిరిగేసరికి ఇదంతా ఎందుకు జరుగుతున్నదో తెలుసుకోలేక బ్రహ్మదేవుడు దిగులుతో తల కట్టుకు పడుకున్నాడు. విచారంతో పడుకున్న బ్రహ్మకు మగత కమ్మినట్టనిపించి చిన్న కునుకు పట్టింది. ఆ కునుకుపాట్లో ఒక కలొచ్చింది. ఎదుట మహాసముద్రం పెద్ద పెద్ద కెరటాలు కొడుతూ ఘోష పెడుతూ ఉంది. ఆ కెరటాలపైన ఒక చిన్న మర్రి ఆకు కనిపించింది. ఈ చిత్రమేమిటా అని ఆకువైపు చూస్తూ ఉండగా అది తన వద్దకే వచ్చి దానిపైన శిశురూపంలో ఉన్న వినాయకుని రూపం కానవచ్చింది. అప్పుడు బ్రహ్మదేవుడు, అయ్యో ఎంత పొరపాటు చేశాను! సమస్తమైన విఘ్నాలను పోగొట్టేటటువంటి ఆ ఆదిదేవుణ్ణి ముందుగా తలచక ఈ సృష్టి కార్యం ప్రారంభించాను. అందుకనే ఇన్ని చిక్కులు కలిగినాయి. ఇప్పుడైనా జరిగిన పొరపాటు సవరించుకోమని చెప్పటానికే దయామయుడైన పరమాత్ముడు ఈ రూపంతో నాకు దర్శనమిచ్చాడు అని గ్రహించి వెంటనే లేచి సాగర మధ్యానికి వెళ్ళాడు. అక్కడ brahma తదేక దీక్షతో తపస్సు చేయగా కొంచెం సేపటికల్లా నిజంగానే ఒక మర్రి ఆకు తన సమీపానికి వచ్చింది. అది సరిగ్గా కలలో కనపడిన ఆకులాగానే కనపడగా రెప్ప వాల్పక brahma దానివైపు చూస్తూ ఉండేసరికి దానిపైన క్రమంగా వటపత్రశాయి అయిన బాల వినాయకుని దివ్య మంగళ విగ్రహం స్పష్టంగా గోచరించింది. అంతటా brahma ఆనందభరితుడై నిండు భక్తితో ఆ బాల వినాయకునికి నమస్కరించి అనేక విధాల స్తుతించాడు. దేవా, ముందుగా నిన్ను పూజించక సృష్టి కార్యం ప్రారంభించటం వల్ల చెప్పరాని కష్టాలు కలిగినాయి. నా తప్పు ఇప్పుడు తెలుసుకున్నాను. కాబట్టి మన్నించి ఇక ముందైనా ఎట్టి విఘ్నాలు కలగకుండా సృష్టి కార్యం కొనసాగేటట్టు అనుగ్రహించు అని వెయ్యి విధాలు వేడుకున్నాడు. అప్పుడు వటపత్రం మీదనున్న విఘ్నరాజు చిరునవ్వు నవ్వి ఒక్కసారి తొండం అటు ఇటు ఆడించి, ఓయి brahma, నీవైనా నేనైనా నిర్వహించవలసింది సృష్టి కార్యమే కదా. సృష్టించటం నీ పని, దాన్ని చక్కబెట్టడం నా పని. నేనుండగా నీకు వచ్చిన భయం ఏమీ లేదు. ఇదిగో నీకిప్పుడు ప్రణవ మంత్రం ఉపదేశిస్తున్నాను. దీనిని జపించి మళ్ళీ సృష్టి కార్యం ప్రారంభించు. ఈసారి నీ పని దిగ్విజయంగా సాగిపోతుంది అని చెప్పి అదృశ్యుడైనాడు.
వినాయకుని ఆనతి ప్రకారం తక్షణమే బ్రహ్మదేవుడు ప్రణవమంత్రం జపించి జపం పూర్తయ్యాక మళ్ళీ సృష్టి కార్యం మొదలెట్టాడు. ఇప్పుడు ఎటువంటి విఘ్నాలు లేక తలచిన పనులన్నీ తలచినట్టుగా చేయగలిగాడు. ఇదంతా వినాయకుని దయ కదా అని నిశ్చయించి బ్రహ్మదేవుడు ప్రతిరోజు ఆదిదేవుని తలుచుకొని మరీ పని ప్రారంభించాడు. బ్రహ్మదేవుడేగాక నాటి నుంచి ఆయన సృష్టించిన దేవగణము, పదునాలుగు భువనాలలోని ప్రాణకోటి కూడా ముందుగా గణపతిని తలుచుకొని మరీ పనిలోకి పోయేవారు. ఈ విధంగా బ్రహ్మదేవుడంతటి వాడే వినాయకుని దయ సంపాదించి గాని సృష్టికార్యం సాగించలేకపోయాడంటే ఆ ఆదిదేవుణ్ణి మానవ మాతృలు కొలవలసిన అవసరం ఎంతటిదో చెప్పేదేంటి? కనుకనే విఘ్నేశ్వరుడు అవతరించిన భాద్రపద శుద్ధ చతుర్దశి ఒక మహాపర్వంగా ఎంచి ఏటేటా ఆ రోజున హిందువులందరూ ఆదిదేవుణ్ణి గొప్పగా పూజిస్తారు. వినాయకుడి దయ సంపాదించగలిగిన వారు ఎవరేమి కోరుకున్నా అవన్నీ తీరుస్తాడని ప్రజల నమ్మకం. ఇటువంటి మహిమగల వినాయకుణ్ణి ఒక్క హిందువులే గాక ఇతర దేశాల వారు కూడా పూర్వకాలం నుంచి ఆరాధించి మేలు పొందుతున్నారంటానికి నిదర్శనాలున్నాయి. మన మేలు కోసం, లోకక్షేమం కోసం వచ్చే చవితి నాడు విఘ్నేశ్వరుణ్ణి తలుచుకొని మంచి మంచి కోరికలు కోరుకుందాం. ఈ కథ రాసిన వారు ఎం లక్ష్మి, మదరాసు. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.